October 20వ తారీఖు somavaram రోజున depavali రానుంది. ఈ depavali రోజున కేవలం ఒక్క mandharam akutho ఈ ఒక్క పరిహారం చేస్తే చాలు, ఇక మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. తరతరాలు కూర్చుని తిన్నా సరే తరగని ఐశ్వర్యం
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
అనేది వస్తుంది. ఈ యొక్క depavali రోజున mandharam akutho మరి ఏ పరిహారం చేయటం వల్ల తరతరాలు కూర్చొని తిన్నా తరగని ఐశ్వర్యం సంపద వస్తుందో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. depavali అనేది ఖచ్చితంగా కూడా మనకి ఈసారి అయితే సోమవారంతో కలిసి వస్తుంది. అయితే depavali అనేది మన భారతదేశంలోనే అత్యంత గొప్ప పండగగా కూడా మనం జరుపుకుంటూ ఉంటాము. భారతదేశంలో ఘనంగా గొప్పగా జరుపుకునే పండగల్లో depavali పండగ కూడా ఒకటి. ఈ పండగ రోజున మనం దీపాలను వెలిగించి ఇంట్లో పూర్తిగా కూడా చీకటి అనేది లేకుండా చాలా కాంతివంతంగా ప్రకాశవంతంగా కూడా మన ఇల్లు ఆ దీపాల కాంతుల్లో వెలిగిపోతూ ఉంటుంది. దీపాలు అనేవి నెగిటివ్ శక్తులను తొలగించే గొప్ప పవిత్రమైనటువంటివి. చాలామంది దీపం విషయంలో ఎన్నో పొరపాట్లు చేస్తూ ఉంటారు. తెలుసో తెలియకో దీపం విషయంలో పొరపాటు చేస్తారు. అలాంటి పొరపాట్లను కూడా సరిదిద్దుకునేటటువంటి పండగ depavali పండగ. అయితే ఎందుకు మనం చేసే పొరపాట్లు సరిదిద్దుకోవటానికి depavali పండగ అనేది సరి అయినది? అలానే depavali పండగ రోజున ఏ విధంగా చేస్తే, ఏ విధంగా దీపాలు వెలిగిస్తే, లక్ష్మీదేవిని ఏ విధంగా పూజిస్తే మనం చేసిన పొరపాట్ల నుండి విముక్తిని కలుగుతామో తెలుసుకుందాం. లక్ష్మీదేవి ధనానికి అధిపతి. అమ్మవారి యొక్క అనుగ్రహం కలగటం కోసం ఎన్నో పూజలు, నోములు, వ్రతములు చేస్తూ ఉంటాము. అమ్మవారి యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే మనకు ఆర్థిక పరమైన కష్టాలు అనేవి అస్సలు ఉండనే ఉండవు అని మన నమ్మకం. అమ్మవారి యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే ఇక మన దశ అనేది మారిపోతుంది అని కూడా మనం నమ్ముతూ ఉంటాము. అమ్మవారి యొక్క అనుగ్రహం పొందటం కోసం అనేక రకాల పూజలు చేస్తూ ఉంటాము. లక్ష్మీదేవి అనుగ్రహం ఒక్కటి ఉంటే చాలు, ఇక మన దశ అనేది ఖచ్చితంగా మారిపోతుంది. ఏ విధంగా మన దరిద్రం తొలగిపోయినా, అలానే ఏ విధంగా మన దరిద్రం అలానే మన చుట్టూ ఉండే నెగిటివ్ శక్తులు తొలగిపోయినా ఆ మరుక్షణమే మనకి లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనం సంపాదించడానికి మార్గాలు తెరుచుకుంటాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగాలి అంటే ముందుగా జ్యేష్ఠాదేవి యొక్క దుష్ప్రభావాలు తొలగిపోవాలి. జ్యేష్ఠాదేవి యొక్క దుష్ప్రభావాలు ఎప్పుడైతే తొలగిపోతాయో అప్పుడు మనకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి ఇద్దరూ అక్కా చెల్లెళ్ళే అయినప్పటికీ వారిద్దరూ కలిసి ఒకే చోటు జీవించలేరు. అయితే లక్ష్మీదేవి లేదా జ్యేష్ఠాదేవి ఈ ఇద్దరిలో ఎవరో ఒకరే మన ఇంట్లో ఉంటారు. లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటే ఇక జ్యేష్ఠాదేవి మన ఇంట్లో ఉండదు. లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంటే మనకి ధనానికి లోటు ఉండదు. దాంపత్య జీవితం 3 పువ్వులు 6 కాయలుగా సాగిపోతుంది. పిల్లలు చక్కగా తెలివితేటలతో మంచి విద్యా బుద్ధులతో ముందుకు దూసుకుపోతారు. అలానే వీరు ఏది అనుకున్నా సరే అది జరిగి తీరుతుంది. వీరు ఏదైనా అనుకున్నారు అంటే ఇలా అనుకుంటే అలా జరిగి తీరుతుంది. వీరికి అపజయం అనేది ఉండదు. అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి ఎవరైతే పాత్రులు అవుతారో అలాంటి వారికి ఖచ్చితంగా ఏది అనుకుంటే అది జరిగి తీరుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి పాత్రులు అవ్వటానికి ఇది సరి అయిన సమయం. ముఖ్యంగా depavali రోజున మనం లక్ష్మీదేవిని పూజిస్తే జ్యేష్ఠాదేవి యొక్క చెడు ప్రభావాలు తొలగిపోతాయి. మరి యొక్క జ్యేష్ఠాదేవి గాని మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటే అక్కడ లక్ష్మీదేవి ఉండదు. అలానే మనం ఏ పని చేసినా కలిసి రాదు. అంతేకాకుండా మనం ఏ విధమైనటువంటి పని చేయాలి అన్నా ఏ పని చేసినా కలిసి రాకపోవటం, మన చుట్టూ కూడా అనేక రకాలైనటువంటి సమస్యలు ఉండటం, ఈ సమస్యల కారణంగా మనం పని మీద సరియైన శ్రద్ధను పెట్టకపోవటం, ఏ పని చేయకపోవటం వల్ల ఆర్థిక కష్టాలు రావటం, ఒకవేళ కష్టపడి పని చేయాలి అన్నా మన బాడీ దానికి సహకరించకపోవటం, ఇలా చాలా రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. కనుక జ్యేష్ఠాదేవి యొక్క చెడు ప్రభావాలు తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందటం కోసం depavali చాలా పవిత్రమైనది. depavali పండగ అంటేనే చెడుపైన మంచిని సాధించినటువంటి రోజు. అందుకని మనం అనేక రకాల దీపాలు కాంతుల్లో మనం పండగను జరుపుకుంటాము. అలానే టపాకాయలు కాలుస్తూ ఇంట్లో ఉండే వారంతా స్వీట్లు మిఠాయిలతో పండగను జరుపుకుంటారు, చిన్న పెద్ద అని తేడా లేకుండా.
ఇక ఈ depavali కాంతుల్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి మాత్రమే ఉంటుంది, జ్యేష్ఠాదేవి ఉండదు. ఎందుకంటే ఎక్కడైతే చీకటి ఉంటుందో, ఎక్కడైతే దుర్వాసన ఉంటుందో అక్కడే ఈ యొక్క జ్యేష్ఠాదేవి ఉంటుంది. కనుక depavali రోజున మనం ఇళ్ళన్నీ వెలుగులు, దీపాల కాంతులు, అలానే depavali రోజున లక్ష్మీదేవి యొక్క పూజలు. కాబట్టి ఆ రోజున ఇంట్లో లక్ష్మీదేవి తప్ప జ్యేష్ఠాదేవి ఉండదు. మరి వచ్చిన లక్ష్మీదేవి మన ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చోవాలి అంటే ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. అందులో ముఖ్యంగా depavali పండగ రోజున ఇంట్లోకి దొడ్డు ఉప్పుని తీసుకొని రావాలి. దొడ్డు ఉప్పుతో లక్ష్మీదేవి ఇంట్లో ఉంటుందా, అదెలా అని అనుకోవచ్చు. లక్ష్మీదేవికి అలానే దొడ్డు ఉప్పుకి విడదీయరానటువంటి అనుబంధం ఉంటుంది. దొడ్డు ఉప్పు సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవి ఉద్భవించింది కూడా సముద్రం నుండే. క్షీరసాగర మదనం జరిగిన తరువాత లక్ష్మీదేవి పాల సముద్రం నుండి ఉద్భవించి దేవతలు తాము పోగొట్టుకున్న ధనాన్ని పూర్తిగా కూడా తిరిగి పొందారు. అంటే లక్ష్మీదేవి ఎప్పుడైతే సముద్రం నుండి ఉద్భవించిందో అప్పుడు దేవతలు తాము పోగొట్టుకున్న సంపదను పూర్తిగా తిరిగి పొందారు. అప్పటి నుండి లక్ష్మీదేవి ధనానికి అధిపతిగా మారిపోయింది. ఇక సముద్రంలో దొరికే ప్రతి వస్తువు కూడా లక్ష్మీప్రదమైనటువంటిదే అని మన గట్టి నమ్మకం. విష్ణుమూర్తి కూడా పాల సముద్రంలోనే జీవిస్తారు. ముఖ్యంగా సముద్రపు నీరు అయినా, అలానే సముద్రంలో దొరికే గవ్వలు, గోమతి చక్రాలు, శంకు ఇలాంటివి, అలానే దొడ్డు ఉప్పు. ఎందుకంటే ఉప్పు కూడా సముద్రం నుండే వస్తుంది కాబట్టి ఇవన్నీ కూడా లక్ష్మీప్రదమైనటువంటివిగానే భావిస్తూ ఉంటాము. అదేవిధంగా సముద్రంలో దొరికినటువంటి ప్రతీది కూడా లక్ష్మీదేవికి ప్రీతికరం కనుక అమ్మవారి పూజలో వాటన్నింటినీ తప్పకుండా పెడుతూ ఉంటాము. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటివి సముద్రంలో దొరికే ప్రతి వస్తువు కూడా. అయితే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటివి ఈ యొక్క దొడ్డు ఉప్పు కూడా. దొడ్డు ఉప్పు ఇది శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా ఎన్నో రకాల ఉపయోగాలను కలిగి ఉంటుంది. అంటే ఇందులో అంటే దొడ్డు ఉప్పులో లవణ స్థానం అధికంగా ఉంటుంది, లవణ స్థాయి అధికంగా ఉంటుంది. తద్వారా దీనికి ప్రత్యేక స్థానం ఉంది మన శాస్త్ర ప్రకారం, సైన్స్ ప్రకారం కూడా. ఈ ఉప్పులో ఉండే లవణం అనేది మన శరీరానికి మేలు చేస్తుంది. మన శరీరానికి, మన ఆరోగ్యానికి హాని కలిగించే చెడు బ్యాక్టీరియాని తొలగించే శక్తి పుష్కలంగా ఉంటుంది దొడ్డు ఉప్పుకి. అందువల్ల దొడ్డు ఉప్పుని స్నానం చేసే నీటిలో వేసుకొని చేయటం వల్ల మన శరీరంపై ఉండే చిన్న చిన్న చెడు సూక్ష్మ జీవులు తొలగిపోతాయి. అలానే మన శరీరం చాలా యాక్టివ్గా, కాంతివంతంగా ఉంటుంది.
అలానే మనకి ఉండే నొప్పులు సైతం తొలగిపోతాయి. నరదృష్టి అంటాం కదా, అది కూడా తొలగిపోతుంది. అంటే నరుల యొక్క చెడు కన్ను మన మీద పడి దృష్టి తగులుతుంది. అంటే మనం కాస్త బాగా రెడీ అయినా, కాస్త అందంగా ఉన్నా, కాస్త చక్కగా గలగల మాట్లాడుతూ ఉన్నా సరే నరుల దృష్టి మనపైన పడుతుంది. అది దృష్టి దోషంగా మారుతుంది. ఆ దృష్టి దోషం వల్ల మనం ఏ పని చేయలేకపోవటం, ఏది చేయాలి అన్నా కలిసి రాకపోవటం అనేవి జరుగుతాయి. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. ఈ నరదృష్టి కారణంగా మనం జీవితంలో ఎదగలేము, ఏది కలిసి రాదు, ఏది చేసినా సరే ఏదో ఒక సమస్యలు వస్తూ ఉంటాయి. అలాంటి నరదృష్టిని కూడా ఈ depavali రోజు అతి సులువుగా తొలగించుకోవచ్చు ఈ పరిహారాల వల్ల. ఇక ఈ యొక్క depavali రోజున ఇంట్లోకి దొడ్డు ఉప్పుని తెచ్చుకోవాలి. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వస్తువులను కూడా ఈ రోజున తెచ్చుకోవాలి. అందులో గవ్వలు, గోమతి చక్రాలు, శ్రీఫలం, దొడ్డు ఉప్పు, తామర గింజలు, తామర పువ్వులు ఇలాంటివి ఇంట్లోకి తెచ్చుకోవాలి. ఇవి అమ్మవారికి ప్రీతికరమైనటువంటివి. అమ్మవారి పూజలో ముఖ్యంగా పెట్టవలసినవి నవధాన్యాలు. నవగ్రహాలకి కూడా ఈ నవధాన్యాలు సంకేతంగా భావించబడతాయి. నవగ్రహాల యొక్క అనుకూలతను కూడా పెంచుతాయి. నవగ్రహాల అనుకూలత ఉంటే ఇక తిరుగులేని రాజయోగం పట్టి ఏ పని చేసినా అపజయం అనేది ఉండదు. ఈ depavali రోజున నవధాన్యాలను, అలానే గవ్వలు, గోమతి చక్రాలు, దొడ్డు ఉప్పు, చిల్లర నాణాలు ఇవి లక్ష్మీదేవి పూజలో పెట్టాలి. వీటితో పాటు తప్పనిసరి కీర్ అంటే ఏదైనా తీపి పదార్థాన్ని పెట్టాలి. ఇలా పెట్టేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది సంపూర్ణంగా కలుగుతుంది. అంతేకాకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో పాటు కుబేరస్వామి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. కుబేరస్వామి అనుగ్రహం కలగాలి అంటే మరికొన్ని ప్రత్యేకమైనటువంటి పరిహారాలను పాటించాలి. అందులో బీరువా ఒకటి. మనం ఎక్కువగా చాలా మంది ధనాన్ని బీరువాలు దాస్తూ ఉంటారు. అయితే ఇక్కడ పర్టికులర్గా బీరువా అనే కాదు, మీరు పరిహారం చేసేది ఏదైనా సరే మీరు బీరువా కిందనే చేయాలని కాదు, మీరు ఎందులో అయితే ధనం దాస్తారో అక్కడ మనకు ఈ యొక్క పరిహారం అనేది పాటించాలి. ముఖ్యంగా వాస్తు శాస్త్రం ప్రకారం చూసుకుంటే బీరువా అనేది ఏ దిక్కున ఉండాలి, ఏ దిక్కున ఉండకూడదో ముందుగా తెలుసుకోవాలి. అందులో ముఖ్యంగా బీరువా అనేది ఎప్పుడూ కూడా నైరుతి దిక్కున ఉండాలి. చాలామంది శంకుమూలకి ఉండాలి అనుకుంటారు, ఇది పొరపాటు. శంకుమూల అనేది గంగాదేవి ప్రవాహం, అంటే శంకుమూలన మనం గంగాదేవి ప్రవహిస్తుంది. అక్కడ బీరువాను పెట్టడం వల్ల ధనం కూడా నీటిలో ప్రవాహంలాగా ఎప్పటికప్పుడు ఇలా వచ్చి అలా వెళ్ళిపోతుంది. కనుక శంకుమూలన బీరువా పెట్టకూడదు. అలానే నైరుతి అంటే వాయువ్యం దిక్కున కూడా బీరువా పెట్టకూడదు. వాయువ్యం అనేది గాలి దేవునికి సంబంధించింది. ఎప్పుడూ గాలిలాగా డబ్బు ఖర్చు అవుతూనే ఉంటుంది. ఇక ఆగ్నేయ దిక్కు అనేది అగ్నిదేవుడికి సంబంధించింది కనుక బీరువాని ఆగ్నేయ దిక్కున పెట్టకూడదు. ఇక మిగిలినది నైరుతి.
కేవలం నైరుతి దిక్కున మాత్రమే బీరువాని పెట్టాలి. అంటే బీరువా తలుపు తెరిచినప్పుడు ఉత్తర దిక్కు కనబడాలి. ఉత్తర దిక్కు లక్ష్మీ కుబేరుల స్థానం. ఇక బీరువా తలుపు తెరవగానే కుబేరుడు మన బీరువాలోకి వస్తాడు. అంటే ఖాళీగా ఉన్న ప్రదేశంలో కుబేరుడు వెళ్ళి కూర్చుంటాడు. కుబేరుడు ఎక్కడ కూర్చుంటే అక్కడ ధనానికి సంపదకి లోటు అనేది ఉండదు. కాబట్టి కుబేరుని యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక బీరువా అనేది ఖచ్చితంగా కూడా ఈ దిక్కున పెట్టుకోవటం వల్ల మనకి సంపద అలానే సంతోషం అనేవి ఉంటాయి. అలానే మన జీవితంలో నుండి అన్ని రకాల కష్టాలు సైతం తొలగిపోతాయి. ఇక మనం ఏది చేపట్టినా విజయవంతం అవుతుంది. అదేవిధంగా మరి depavali పండగ రోజున మనం ఈ యొక్క దీపాలను ఎందుకు వెలిగించాలో కూడా తెలుసుకుందాం. మనం ప్రతి నిత్యం కూడా అంటే శాస్త్ర ప్రకారం చూసుకుంటే ప్రతి నిత్యము కూడా దీపాన్ని వెలిగించాలి. శాస్త్ర ప్రకారం నిత్యం దీపం వెలిగిన ఇంట్లోనే లక్ష్మీదేవి ఉంటుంది. కానీ కొంతమందికి కుదరకపోవచ్చు, ప్రతినిత్యము దీపం వెలిగించలేకపోవచ్చు. తమకున్న బిజీ లైఫ్ కారణంగానో ఇక రకరకాల కారణాల వల్ల ప్రతిరోజు దీపం వెలిగించలేకపోవచ్చు. అలా ప్రతిరోజు ఎవరైతే దీపాన్ని వెలిగించలేకపోతూ ఉంటారో అలాంటి వాళ్ళు ఈ depavali రోజు వెలిగించే దీపాల కారణంగా ప్రతిరోజు దీపాలు వెలిగించినటువంటి పుణ్యం లభిస్తుంది. ఇక ప్రతిరోజు కూడా దీపం వెలిగించినంత పుణ్యంతో మనకి కాస్తో కూస్తో ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఇక అంతేకాకుండా ఈ దీపాలు అనేవి ఎక్కువగా వెలిగిస్తూ ఉంటాము depavali రోజున. అలా ఎక్కువ దీపాలు వెలిగించినప్పుడు ఏమవుతుంది అంటే మనకి ఏవైతే నెగిటివ్ శక్తులు ఉన్నాయో, నెగిటివ్ ఎనర్జీ అనేది ఉందో, అలానే మన కంటికి కనిపించని కార్బన్ డైఆక్సైడ్ ఏదైతే ఉందో ఆ కార్బన్ డైఆక్సైడ్ని పొగ రూపంలో నెగిటివిటీని పూర్తిగా బయటికి పంపిస్తూ ఉంటాయి. అందువల్ల మనం దీపాన్ని ఈ రకంగా ఎక్కువగా దీపాలను వెలిగించటం వల్ల కష్టాలు తొలగిపోతాయి. అలానే ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక అందువల్ల depavali అనేది చాలా విశేషమైనటువంటిదిగా పరిగణించబడుతూ ఉంటుంది. ఈ depavali పండగ రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి వాకిట్లో అందమైన పెద్ద ముగ్గును పెట్టాలి. లక్ష్మీదేవికి ముగ్గు చాలా ఇష్టం. గుమ్మానికి తోరణాలను కట్టాలి. గడపకి పసుపు రాసి కుంకుమ పసుపుతో అలంకరించాలి. బియ్యం పిండితో ముగ్గును వేయాలి. ఆడవారు ఇంట్లో ధూపం వేసి మంచి ఆకుపచ్చ రంగు లేదా ఎరుపు రంగు లేదా పసుపు రంగు లేదా బంగారు రంగులో ఉండే చీరను ధరించి చేతికి మట్టి గాజులు వేసుకోవాలి. depavali రోజున నుదుటిన కుంకుమ, చెంపలకి పసుపు రాసుకొని స్నానం చేస్తే లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రులు అవుతారు. కనుక ఈ విధంగా అమ్మవారిని పూజించడానికి ప్రయత్నించండి. దీనితో పాటు ఈ యొక్క depavali రోజున చేతి నిండా గాజులు వేసుకొని అమ్మవారిని పూజించిన వారికి నిండు నూరేండ్ల సౌభాగ్యం, సంపద అమ్మవారు ప్రసాదిస్తారు. ఇక అంతేకాకుండా ఈ యొక్క depavali రోజున మందారం ఆకుతో ఏ పరిహారం చేయటం వల్ల ఆర్థిక కష్టాలు తొలగిపోతాయో ఇప్పుడు తెలుసుకుందాం. మందారం ఆకు అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. మందారం ఆకు అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది. మందారం ఆకుతో కావచ్చు లేదా మందారం పువ్వుతో కావచ్చు చేసే పరిహారాలు ఆర్థికంగా కష్టాలు ఉన్నవారికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఈ రోజుల్లో చాలామంది ఎదుర్కొంటున్న సమస్యలు కూడా డబ్బు సమస్యలే. డబ్బు చాలా మందికి సమస్యగా మారింది. ఈరోజు ఒక అడుగు తీసి అడుగు పెట్టాలి అన్న సమాజంలో ఖచ్చితంగా చేతిలో డబ్బు ఉండాలి. ఈ రోజుల్లో మనుషులు మనసుల కంటే కూడా ఎక్కువగా డబ్బుకే విలువనిస్తూ ఉన్నారు. మనిషి దగ్గర ఏ గుణగణాలు అందం లేకపోయినా ఖచ్చితంగా ధనం మాత్రం ఉండాలి. ఈ ధనం ఒక్కటి మనిషిని మంచివాడిలా మారుస్తుంది, చెడువారిలా మారుస్తుంది. ఊసర వెళ్ళేలాగా రంగులు మార్చగలిగించే శక్తి ధనానికి ఉంటుంది. కాబట్టి ధనం అనేది ఈ రోజుల్లో చాలా ముఖ్యమైనటువంటిది. పూర్వకాలంలో డబ్బుకి ఇంతటి ప్రాధాన్యత లేకపోయేది. కలిసికట్టుగా మనుషులు బంధాలకి విలువను ఇచ్చేవారు. అలానే అప్పట్లో గుణగణాలకి విలువని ఇచ్చేవారు. ఇప్పుడు మాత్రం అవేమీ లేవు. జస్ట్ మనీ, డబ్బు ఉంటే అన్నీ ఉన్నట్లే అనే స్టేజ్లో మనం ఉన్నాము అనేటటువంటి కారణంగా మనం డబ్బు సంపాదించాలి అనేటటువంటి తపనతో పడే కష్టం అంతా ఇంతా కాదు. ఊహ తెలిసిన దగ్గర నుండి మరో ధ్యాసే ఉండదు. ఖచ్చితంగా డబ్బుని సంపాదించాలి, ఏదో సాధించాలి, డబ్బు సంపాదించాలి అనేటటువంటి ఆలోచన తప్ప ఇంకొక ఆలోచన మన మైండ్లో రాదు. అంటే మనం ఈ సమాజంలో బ్రతుకుతూ ఉన్నాము, మన ఆలోచన పూర్తిగా డబ్బు సంపాదించాలి అనే దానిపైన పడింది అంటే ఖచ్చితంగా మన చుట్టూ ఉండేటటువంటి పరిసరాలలో ఎంతగా మనం చిన్న వయస్సు నుండే డబ్బు విలువను తెలుసుకుని ఉన్నాము అంటే ఎంతగా డబ్బుకి ప్రాధాన్యత ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఊహ తెలిసిన దగ్గర నుండి డబ్బు సంపాదించాలి అనే ఒకే ఆలోచన ఉంటుంది. పూర్వకాలంలో అలా కాదు. బంధాలకి బంధుత్వాలకి విలువని ఇవ్వటం ఎలా, మంచి మర్యాద తెలుసుకోవటం, అలానే మంచిగా మందులు లేని కూరగాయలు పండించటం, కష్టపడి పని చేయటం, ఇదే తెలుసు. అది ఆరోగ్యానికి కూడా మేలు చేసేది. ఇప్పుడు ఆరోగ్యము లేదు, బంధాలు బంధుత్వాలు అసలే లేవు. కేవలం నోరు తెరిస్తే డబ్బు. మరి ఇలా డబ్బు కాలంలో బ్రతుకుతూ ఉన్నాము. ఈ సమాజానికి కావాల్సింది డబ్బు. మనకి సమాజంలో మర్యాద కావాలి అన్నా డబ్బు కావాలి. సమాజంలో మంచిగా కలిసి హ్యాపీగా తలెత్తుకొని జీవించాలి అన్నా డబ్బు కావాలి. కాబట్టి ఈ డబ్బు మరి మన చేతిలో నిలవడం కూడా గొప్పే. చాలామంది డబ్బు సంపాదిస్తారు, చాలా కష్టపడతారు, డబ్బుని చాలా ఎక్కువగా సంపాదిస్తారు. కానీ నెల తిరిగేసరికి చేతిలో చిల్లి గవ్వా కూడా ఉండదు.
ఆ డబ్బు ఏమైపోతుందో అర్థం కాదు. ఆ డబ్బుకు సంబంధించిన సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి. కనుక ఇలా డబ్బు అనేది చాలా రకాలుగా ఖర్చు అయిపోతూనే ఉంటుంది. అనేక విధాలుగా కూడా డబ్బు సమస్యలు వస్తూనే ఉన్నాయి. మరి ఇలాంటి సమస్యలకి పరిష్కారం దొరకాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కావాలి. అమ్మవారి అనుగ్రహం ఉంటే డబ్బు అనేది వృధా ఖర్చు కాకుండా ఉంటుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. చేతి నిండా పుష్కలంగా ధనం ఉంటుంది. ఇలా అమ్మవారి అనుగ్రహానికి ముందుగా పాత్రలం కావాలి. మరి అమ్మవారి అనుగ్రహానికి పాత్రలంగా మారాలి అంటే ముఖ్యంగా మనం అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. దానితో పాటు మనం అమ్మవారి అనుగ్రహం పొందాలి అంటే ఖచ్చితంగా సమయ సందర్భాలు అవసరం. కొన్ని ముహూర్తాలలో అమ్మవారిని పూజిస్తే అమ్మవారి సంకల్పం అంటే సంపూర్ణమైనటువంటి అనుగ్రహం మనపై ఉండి మన సంకల్పాలు నెరవేరుతాయి. అంటే దీపావళికి సమయం అనేది ఉండదు. ఆ రోజు పూర్తిగా కూడా మంచి అమృత గడియలే అని చెప్పుకోవచ్చు. ఎలాంటి ముహూర్తము లేకుండా శుభకార్యాలు చేయగలిగేటటువంటి అద్భుతమైనటువంటి రోజు దీపావళి. చెడుపై మంచి విజయం సాధించిన రోజు కనుక ఈ దీపావళి రోజున అమ్మవారిని పూజిస్తే మనకు అన్ని విజయాలే కలుగుతాయి. ఇక ఈ మందారం ఆకుతో ఏ పరిహారం చేయటం వల్ల ఆర్థిక కష్టాలు తొలగిపోతాయో తెలుసుకుందాం. ముందుగా ఒక మందారం ఆకుని తీసుకోవాలి. మన చుట్టూ ఉండేటటువంటి ఎన్నో రకాల మొక్కలకి, ఎన్నో రకాల వస్తువులకి మన యొక్క నెగిటివిటీని, అలానే మనపై ఉండే నెగిటివ్ శక్తులను తొలగించే శక్తి అనేది ఉంటుంది. ఈ శక్తిని కలిగి ఉన్నటువంటి ప్రకృతిలో ఎన్నో చెట్లు మన చుట్టుప్రక్కలే ఉంటాయి. కానీ వాటిపైన మనకి సరియైన అవగాహన అనేది లేకపోవటం వల్ల మనం దానిని పట్టించుకోము. వేలు పోసి నెగిటివిటీని అంటే చాలామంది పెద్ద పెద్ద గురువులను కలిసి నెగిటివిటీని తొలగించుకుంటూ ఉంటాము. అలా కాకుండా మన ఇంట్లోనే మన చుట్టుప్రక్కల ఉన్నటువంటి ఆకుల వల్లే మనకి నెగిటివ్ అనేది ఎంతో చక్కగా తొలగిపోతుంది. సరైన అవగాహనను ముందు పెంచుకోవాలి. అయితే ఈ మందారం ఆకు అనేది లక్ష్మీదేవికి, గణపతికి చాలా ఇష్టం. ఈ మందారం ఆకుతో చేసే పరిహారాల వల్ల ఆర్థిక కష్టాలు తప్పకుండా తొలగిపోతాయి. ఇంతకీ మందారం ఆకుతో ఎలాంటి పరిహారం చేయటం వల్ల కష్టాలు తొలగిపోతాయో తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా ఒక మందారం ఆకుని తీసుకోండి. ఆ ఆకుపైన రాళ్ల ఉప్పుని పొయ్యండి. రాళ్ల ఉప్పు అంటే ఎప్పుడూ ఓపెన్ చేసి పెట్టి వాడక పక్కన పడేసినటువంటి రాళ్ల ఉప్పు కాదు. చాలా మంచి రాళ్ల ఉప్పుని మనం తీసుకోవాలి. రాళ్ల ఉప్పుని తీసుకున్న తర్వాత దానిని మందారం ఆకుపైన పొయ్యాలి. ఇక ఆకుపైన దొడ్డి ఉప్పుని పొయ్యాలి. ఆ తరువాత మనం దీనిని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించాలి. అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా కలగాలి అంటే ఆ ఉప్పు పైన ఒక రూపాయి కాయిన్ పెట్టాలి. అయితే ఫ్రెష్గా మనం అప్పుడే షాప్ నుండి తెచ్చి ఓపెన్ చేసినటువంటి ఉప్పుని మాత్రమే పరిహారానికి వాడాలి. అప్పుడే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇక ఒక రూపాయి కాయిన్ని కూడా దానిపైన పెట్టి పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం, కొన్ని అక్షంతలు వేయాలి. తర్వాత ఒక పుష్పాన్ని కూడా రూపాయి కాయిన్ పైన పెట్టాలి.
అలా పెట్టేసి దానిని రాత్రంతా అలానే వదిలివేయాలి. మరుసటి రోజు ఉదయాన్నే ఆ రూపాయి కాయిన్ ఎంతో శక్తివంతంగా మారుతుంది. సంపూర్ణమైన లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా కలిగి ఉంటుంది. కనుక ఆ రూపాయి కాయిన్ని తీసి ధనం దాచే ప్రదేశంలో బీరువాలో పెట్టాలి. లేదా పూజ గదిలోనే ఉత్తర దిక్కున ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని అందులో పెట్టి దానిని పూజ గదిలో ఉత్తర దిక్కున పెట్టినా సరే ధనం అనేది ఆకర్షింపబడుతూ ఉంటుంది. ఇలా ఎవరైతే depavali రోజు చేస్తారో వారికి ఈ యొక్క depavali నుండి కూడుకొని సంవత్సరం అంతా కూడా ధనానికి లోటు లేకుండా ఉంటుంది. ఇక మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. ముఖ్యంగా ఈ యొక్క depavali రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. ఇక తరువాత ఉప్పు మందారపాకుని తీసుకొని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. ఇలా చేస్తే మంచి ఫలితం అనేది ఉంటుంది. depavali రోజున పేదవారికి పాయసం మరియు కీర్ని మీరు అంటే ఎవరికైనా పంచితే గనక లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం ఉంటుంది. ఇక మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. వీడియో చూసారు కదా పూర్తిగా, నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.